నమస్కారం మిత్రమా, రేపు మన ప్రియతమ నాయకులు, భావి భారత ప్రధాని, మాజీ AICC అధ్యక్షులు RAHUL GANDHI గారి జన్మదిన సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పట్టణంలో, ప్రతి జిల్లాలో, మండలంలో, గ్రామంలో వారి యొక్క జన్మదిన సందర్భంగా నిరుపేదలకి అన్నదాన కార్యక్రమం కానీ ఆహార ధాన్యాల పంపిణీ కార్యక్రమంగా చేయవలసిందిగా మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా కరోనా వ్యాధిపై ముందుండి పోరాడుతున్న, ప్రజలకు సేవ చేస్తున్న ఆరోగ్య శాఖ మరి కార్మికులు కానీ, హెల్త్ అండ్ శానిటేషన్ వర్కర్స్ కానీ, మెడికల్ ప్రొఫెషనల్స్ కానీ, డాక్టర్లు కానీ, నర్సులు కానీ వారికి కూడా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయవలసింది కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. రేపు RAHUL GANDHI గారి జన్మదిన సందర్భంగా మరి ఎక్కడ కూడా కేక్ కటింగ్ కానీ, మరి పటాకులు కానీ ఎటువంటి అట్టహాసము ఆర్భాటము ఉండకూడదని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో AICCలో పదవులు ఉన్నవాళ్ళు కానీ, పీసీసీలో కానీ, డీసీసీలో కానీ, మండలంలో కానీ, మరి టౌన్లో కానీ, గ్రామాల్లో ఉన్న ప్రతి CONGRESS కార్యకర్త నేను చెప్పిన కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, పోటీ చేసిన అభ్యర్థులు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, పోటీ చేసిన అభ్యర్థులు, మరి సింగిల్ విండో చైర్మన్లు, సర్పంచ్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ధన్యవాదాలు. జై హింద్, జై CONGRESS.